చేసి అంతకన్నా నేను మెంబర్ కలిగిన గురించి వేరే ఊరికి కూడా మనం అలౌట్ చేయొచ్చు అంటే ఎంప్లాయ్మెంట్ ఇంట్లో ఉంటుంది అది కరెక్ట్ గా మేము తర్వాత అడిషనల్ ఫస్ట్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఉంటారు వాళ్ళు మెంబరు ఎస్పీ గారు కూడా ఉంటారు తర్వాత ఎన్జిఓ కవితారెడ్డి గారు ఉంటారు డిఎల్ఏలో ఉంటారు దాంట్లో కూడా ఉన్నారు స్టేట్ లో కూడా ఈ మధ్య సెలెక్ట్ అయ్యారు మేడం గారు తర్వాత వచ్చేసి ఒక ఎమినెంట్ మెడికల్ ప్రాక్టీషన్ వీళ్ళు ఉంటారు వాళ్ళు మనం దీనిలో పెట్టి ఈ డిఎల్ఏసి దాన్ని చూసి వాళ్ళు కూడా మనకి సేమ్ ప్రాసెస్ ఇక్కడ ఎలా అయితే జరిగిందో అది జరుగుతుంది సార్ ఇప్పుడు వచ్చేసి మనకి ఈ అడ్వైజరింగ్ కమిటీ మీటింగ్ వచ్చేసి నాలుగు కొత్తగా నమోదు చేశారు ఇక్కడ ఎవరైనా కానీ స్కాన్ కొనాలంటే ముందర మనకి ఆన్లైన్లో అప్లై చేసి మన సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్ ఇచ్చాక మాత్రమే కంపెనీ వాడు అమ్ముతాడు బయటకు రిలీజ్ చేస్తాడు అది లేని ఎట్టి పరిస్థితిలో కూడా మనకి మిషన్ రాదు సో మనకి నాలుగు ఉన్నాయి తర్వాత వచ్చి రెన్యూల్ అప్ రిజిస్ట్రేషన్ దీని పీరియడ్ వచ్చి ఐదు సంవత్సరాలు ఫీజు వచ్చేసి హాఫ్ అమౌంట్ ఉంటుంది ఫస్ట్ తీసుకున్న దాంట్లో హాఫ్ అమౌంట్ ఉంటుంది ఫీజ్ సిస్టమ్ రెండు రకాలుగా ఉంటుంది పార్ట్నర్షిప్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది ఇండివిజీ కానీ నర్సింగ్ హోమ్ కానీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది ఇది రెవెన్యూ వచ్చేదానికి దాంట్లో హాఫ్ అమౌంట్ ఉంటుంది న్యూ దానికి ఏంటంటే వాళ్ళు సిస్టమ్ ప్రకారము అంత స్పేసు దాని ప్రకారము అంత మన అల్లోపతికి యాక్ట్ ఉంటుంది దాని ప్రకారం రిజిస్టర్ చేశారా లేదా వాళ్ళ మీద గతంలో ఏమైనా కంప్లైంట్ ఉన్నాయా లేవా కొత్తగా వింటారు కాబట్టి ఉండవు కానీ వీళ్ళు గతంలో ఏదన్నా చేసి చేశారని ఇలాంటి మాత్రం చూస్తాం బేసిక్ గా మూడు దగ్గర పెట్టాలి హాస్పిటల్ బయట ఒకటి రిసెప్షన్ ఏరియా మిషన్ ఎక్కడ ఉందో అక్కడ చేసేదాన్ని అవి మనం అబ్జర్వ్ చేయొచ్చు మన కమిటీ మెంబర్స్ వెళ్ళినప్పుడు అక్కడ పెడుతున్నారా లేదా ఇంకా డెకాయ్ ఆపరేషన్ లో కూడా ఎన్జిఓస్ కూడా ఇచ్చున్నారంట మీకు ఇచ్చున్నారు కదా వీళ్ళు కూడా మేమైతే కొన్ని చేస్తున్నాము సార్ వీళ్ళు కూడా మీరు కూడా ఏమన్నా ముందుకొస్తే

యాక్ట్ పరంగా నేను ఇది ఫోర్ వాళ్ళని చూస్తాను తెప్పించుకుంటాను అక్కడ కూడా ఏమిన్నాయో అలా చూసుకొని వస్తా కూడా ఇప్పుడు నేను ఎందుకంటే చెప్పిన తర్వాత చూసారుగా ఉండేటువంటి పవర్సీ గ్రూటు అనేక విషయాలు ఉన్నాయి అక్కడ ఎంత గౌరవం చూడండి మళ్ళీ మేలు పెళ్లి చేసి